నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు చిలక జ్యోతిష్య వాస్తు పండితులు శ్రీశైలం గారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
నమస్కారం
గురుగారు, ఈ 2025 ఆగస్టు 16వ తేదీ నుండి 31వ తేదీ వరకు కన్య రాశి వారికి ఏ విధంగా ఉండిపోతుంది?
ఇప్పుడు మనం ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి కన్య రాశి వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో ఆగస్టు నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు 2025వ సంవత్సరం చూద్దామండి. జానకిరామ్ కన్య రాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది నమ్మిన పనిది అడవపడ్డ యోగ బలంది చూడు. కన్య రాశి వారి జాతకానికి షిరిడి సాయిబాబా వచ్చిండండి. వారి జాతక బలంలా సబ్కా మాలిక్ ఏక అన్నట్టు అందరి దేవుళ్ళు ఒకటి అన్నట్టు వీరి జాతక బలానికి ముఖ్యంగా కన్య రాశి వారి జాతకానికి ఆదాయం 11, ఖర్చు 11 ఉంటుందండి. సాయం చేసేవారు నలుగురు, ఇబ్బంది పెట్టేవారు నలుగురు, సరి సమానం. వీరికి ఏ వ్యాపారం చేసినా, వృత్తి వ్యాపారం చేసినా వీరికి చాలా వరకు లక్ష్మీకళ యోగ బలం ఉంటుందండి. ఉత్తరా నక్షత్రం వారు చాలా జాగ్రత్తలు పాటించాలండి. వీరి పేరు మీద కుటుంబ సభ్యులతో మాత్రం వాగ్యుద్ధం ఆర్గ్యుమెంట్ చేసుకునేవారు మాత్రం నిదానం పాటించడం మంచిది. పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. శుభకార్యాలు చేయాలనుకునే వారికి తప్పకుండా శుభకార్యాలు సిద్ధిస్తాయండి. అలాగే అన్నదమ్ములతో విరోధాలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు రాజీ చేసుకోవడం మంచిది. కానీ మిత్ర సన్మిత్ర లాభం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ దూర ప్రయాణాలు అధికం ఉంటాయి వీరి జాతక బలానికి. ఆకస్మికంగా వీరు శుభవార్తలు వినాల్సి వస్తుంది, దుర్వార్తలు కూడా వినాల్సి వస్తుందండి. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే వీరి పేరు మీద ముఖ్యంగా యోగ బలం మంచిగా ఉందండి. వీరి జాతక బలానికి యోగ బలం అంటే ఇప్పుడు నడుస్తున్న ఘడియ మంచిగా ఉంది వారి జాతక బలానికి. నరఘోష అధికం ఉంటుందండి. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి కంటే మాత్రం నరదిష్టి మంచిది కాదండి. నరదిష్టి ఉన్నందువలన వీరికి మానసిక చిక్కులు కానీ, శారీరక చిక్కులు కానీ, ధనంలో నష్టం కావటం కానీ, ఆకస్మికంగా వీరికి మనస్సు బాగాలేకపోవటం కానీ, ఆరోగ్య భంగం కావటం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలానికి వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం సర్వదేవత ఆరాధన చేయటం మంచిది. నవగ్రహాల్ని పూజ చేయటం మంచిది. అలాగే స్త్రీలు మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా అమ్మవారిని పూజ చేయటం మంచిది. కంచి కామాక్షి కావచ్చు, మధుర మీనాక్షి కావచ్చు, అలాగే మాత్రం అమ్మవారు కనకదుర్గమ్మ కావచ్చు, రాజరాజేశ్వరి దేవత కావచ్చు, బాసర సరస్వతి దేవత కావచ్చు, వైష్ణవి దేవత కావచ్చు, మహాలక్ష్మి కావచ్చు, వీరి జాతక బలానికి లలితాంబిక కావచ్చు, వీరి జాతక బలానికి బాల త్రిపురాదేవి కావచ్చు. పూజ చేయటం అధికమైన ఫలితం ఇస్తుందండి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నమ్మిన వారి నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. రాజకీయ రంగంలో మాత్రం తిరుగు ఉండదు వీరికి. గ్రామ స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, నియోజకవర్గం స్థాయిలో కావచ్చు. అలాగే మాత్రం రాష్ట్ర స్థాయిలో కావచ్చు, కేంద్ర స్థాయిలో కావచ్చు, రాజకీయ రంగంలో అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ కన్య రాశి వారి జాతకంలో లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా దొంగల్లో దొరల్లో తక్కువలో ఎక్కువలో ఎక్కడ పోయినా వీరు అష్టసిద్ధులు సాధించే అవకాశాలు ఉంటాయండి. నరఘోష అధికం ఉంటుంది కాబట్టి అండి వీరి జాతకానికి ఆకస్మికంగా ఆరోగ్య భంగం అయ్యే అవకాశం ఉంటుంది, స్త్రీలైనా పురుషులైనా. కానీ మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం హస్తా నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. హస్తా నక్షత్రం వారు మహాగణపతి ఆరాధన చేయటం మంచిది వీరి పేరు మీద. కానీ మాత్రం ముఖ్యంగా ఆరోగ్య యోగ బలానికి మాత్రం వీరు సూర్యుడిని ఆరాధించడం మంచిదండి. ఉదయం ఉదయభాస్కరం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం ఉదయం ఉదయభాస్కరం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం పరబ్రహ్మ స్వరూపం అని పూజ చేయటం మంచిదండి వీరి జాతక బలానికి. ఉదయం ఉదయభాస్కరం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం పరబ్రహ్మ స్వరూపం అని పూజ చేయటం మంచిది వీరి జాతక బలానికి. త్రికాల సంధ్య వేళల్లో వీరు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి జాతక బలానికి ఏదైనా గృహం కొనటం కానీ, స్థలం కొనటం కానీ, వాహనం కొనటం కానీ, లేదని వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వ్యాపారం మొదలు పెట్టడం కానీ సకల కార్యాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. వీరికి పార్ట్నర్షిప్ కలిసి రాదు. వ్యాపారంలో వీరి కూరగాయల వ్యాపారం కావచ్చు, ఆహార పదార్థాల వ్యాపారం కావచ్చు, కిరాణా స్టోర్ వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం గృహ నిర్మాణాలకు సంబంధించిన వ్యాపారం కావచ్చు, వస్త్ర వ్యాపారం కావచ్చు, వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కూల్ డ్రింక్స్ వ్యాపారం కావచ్చు, లిక్కర్ వ్యాపారం కావచ్చు, డీజిల్ వ్యాపారం, గ్యాస్ వ్యాపారం కావచ్చు, పెట్రోల్ వ్యాపారం కావచ్చు, వీరికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. ఈ కన్య రాశి వారి జాతకానికి సకల దేవత ఆశీర్వాదం కొరకు మాత్రం ఖచ్చితంగా వీరు ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం గోమాతను పూజ చేయడం మంచిదండి. ఆ గోమాత సకల దేవతలు ఆ గోమాత ఒంట్లోనే ఉంటాయి కాబట్టి గోమాతను పూజ చేయడం మంచిది. స్త్రీలైనా పురుషులైనా, వివాహం కాని వారైనా, వివాహం అయిన వారైనా, వివాహం కాని వారికి వివాహ బలం కలిసి వస్తుంది, సంతానం లేని వారికి సంతాన బలం కలిసి వస్తుంది. అలాగే మాత్రం ధనాదాయ విషయంలో ఇబ్బందులు ఉన్న వరకు ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. సర్వ పాపాలు చేసినా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. పెద్దల ఆదరణ ఉంటుంది, వంశస్థుల ఆదరణ ఉంటుంది. ముఖ్యంగా ఈ కన్య రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కళారంగంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం టీవీ రంగం వారు కావచ్చు, అలాగే మాత్రం సినీ రంగం వారు కావచ్చు, కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, కళాకారులు కావచ్చు, వాళ్ళకి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. నటీనటులు, గాయని గాయకులు, సంగీత కళాకారులకు వాళ్ళకి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఈ కన్య రాశి వారి జాతకంలో ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వీరికి అన్ని తిథులు కలిసి వస్తాయండి. ఒకటి పాడ్యమి తిథి మాత్రం, పౌర్ణమి తిథి, అమావాస్య తిథి, మూడు తిథులు మాత్రం కలిసి రావు. ఈ తిథులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇది విని చూసి ఆచరించే వారికి కన్య రాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.